మన రాత్రికి పిల్లలందరూ కూడా నిశ్శబ్దంగా ఉంటే అక్క వాళ్ళు
కాలేదు, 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 కాలేదు.
అక్క వాళ్ళు పాట చేస్తున్నారు.
గోపాలుడు ఎంత సొగసుగాడే, గోపాలుడు ఎంత సొగ.
మంగళం ఆచార్య దేవ మంగళం, అనంతవాస మంగళం, అద్వైత రూప మంగళం. మంగళం ఓ చక్రవర్తి మంగళం, నీ జ్ఞాన కీర్తి మంగళం, అసలైన శక్తి మంగళం. నింగిన మెదిలే ఆ మేఘాలు ఇచ్చేను హారతులు, నీటిన మెరిసే శశికిరణాలు చూపే నీ సంగతులు. వీచే గాలులు రేగే జ్వాలలు నీ ఉనికిని చాటేందుకు గురుతులు. మంగళం ఆచార్య దేవ మంగళం, అనంతవాస మంగళం, అద్వైత రూప మంగళం. మంగళం ఓ చక్రవర్తి మంగళం, నీ జ్ఞాన కీర్తి మంగళం, అసలైన శక్తి.
నా, రాఘవన్న, ఈ పక్క రానా? మధ్యలో.
మారుత ఖీంకారాలు ఈశా పర.
ఎంత
ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త, శతాధిక గ్రంథకర్త అయినటువంటి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల స్వామివారి ఆశీస్సులతో మన అనంతపురం పట్టణం నందు ఇది ఐదవ వార్షికోత్సవం. ఇది ఐదవ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు మనం అందరం కూడా ఈరోజు పట్టణంలో అరవింద నగర్ నందు ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ పండగ దేశవ్యాప్తంగా ఒకప్పుడు ఉండేటిది. అంటే కలియుగ ప్రారంభంలో, ద్వాపరయుగ అంతమున శ్రీకృష్ణుని యొక్క గొప్పతనాన్ని ప్రజలు తెలుసుకున్న నాడు, అంటే భగవద్గీత ఏ రోజైతే గ్రంథ రూపం దాల్చి ప్రజల వద్దకు చేరిందో ఆ రోజు ప్రజలందరూ కూడా అందులో ఉన్నటువంటి జ్ఞానాన్ని గుర్తించి ఆ గొప్పతనం, ఆ పరమాత్మ జ్ఞానాన్ని తెలుసుకున్నటువంటి ప్రజలు మానవ రూపంలో ఉన్నటువంటి కృష్ణ పరమాత్ముడు భగవంతుడు దైవ స్వరూపమని గుర్తించి ఆయన యొక్క జన్మదినాన్ని ఎంతో ఘనంగా పండుగగా చేసుకోవడం ప్రారంభించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము కూడా ఉత్తర భారతదేశమంతా కూడా పండుగని శ్రీకృష్ణుని యొక్క జన్మదినమైనటువంటి అష్టమి రోజు, బహుళ అష్టమి, శ్రావణ మాసంలో బహుళ అష్టమి రోజు శ్రీకృష్ణుడు జన్మించాడు కనుక ఆ రోజును, అట్లే ఆయన మళ్ళీ గోకులంలో నవమి రోజున వచ్చిన తర్వాత దాన్ని కూడా గోకులాష్టమిగా నవమి రోజున కూడా రెండు రోజుల్ని ఎంతో ఘనంగా ప్రజలు జరుపుకుంటున్నారు. ఆ రెండు రోజుల్ని కూడా ప్రజలు మర్చిపోకూడదని ఆనాటి పెద్దలు అష్టమి కష్టము, నవమి నష్టము అని చెప్పేసి ప్రజల్లో ఒక నానుడి చెప్పారు. కనీసము ఏదైనా కొత్త పనులు ప్రారంభించాలంటే అష్టమి రోజు ప్రారంభిస్తే పనులు సరిగ్గా జరగవని, నవమి రోజు వస్తే నష్టాలు జరుగుతాయని చెప్పి చెప్పడం వలన ప్రజలు ఆ విధంగా భయం పెట్టడం వల్ల పెద్దలు ఆనాడు అప్పుడు ఆ భయం వల్ల ఏమవుతుందంటే పనులు మానేసి దేవుని యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవడానికి, కృష్ణుని యొక్క పండుగలో బాగా విశేషంగా పాల్గొనడానికి ప్రజలు ఉంటారని చెప్పి ఆ విధంగా నానుడి చెప్పారు. అందువలన మనము ఈరోజు క్రమక్రమంగా కలియుగంలో ఏమైందంటే జ్ఞానము అంటే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వీధి ఉత్సవం, మొట్టమొదటి వీధి ఉత్సవంను క్రమక్రమ తగ్గుతూ తగ్గుతూ వచ్చినది. కాబట్టి
ముందుగా యావత్ ప్రజానీకానికి, ప్రజలందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరుల దివ్య ఆశీస్సులతో అనంతపురం పట్టణం నందు అరవింద్ నగర్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఐదవ వారోత్సవం నిర్వహించడం జరుగుతుంది. కావున శ్రీకృష్ణుడు యొక్క గొప్పతనం, శ్రీకృష్ణుడు యొక్క సర్వశక్తికి ఆధారమై ఎవరికి కనిపించని రూపంలో ఉండి శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మ తీసుకొని భూమి మీదకి వచ్చాడు. కావున అందరూ ప్రతి ఒక్క ప్రజానీకానికి శ్రీకృష్ణుడు కొందరివాడే కాదు, అందరివాడు అనే విధంగా శ్రీకృష్ణాష్టమి జన్మాష్టమి వేడుకలు కుల మతాలకు అతీతంగా ఈరోజు ఇక్కడ అనంతపురం పట్టణంలో నిర్వహించడం జరుగుతుంది. యజ్ఞ యాగ వేదముల ఉపనిషత్తుల కన్నా హిందువుల ప్రథమ దైవ గ్రంథమైన భగవద్గీతని ప్రతి ఒక్కరూ చదివిన రోజే నిజమైన పరమాత్మ గొప్పతనం తెలుస్తుందని, నిజమైన మానసిక శారీరక కర్మలు భగవద్గీత చదవడం వల్ల కర్మ కాలిపోతుందని ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తూ, మరియు శుక్రవారం 30 తారీఖు మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషములకు శ్రీకృష్ణుడి పల్లకి ఊరేగింపు అరవింద్ నగర్ నుంచి మొదలుకొని వివిధ వీధిలో ప్రాంతాల నుంచి విద్యుత్ నగర్ సర్కిల్ వరకు వెళ్ళును. కావున యావత్ ప్రజానీకాలందరూ ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్ల వారి ఆశీస్సులతో మేము ఐదోసారి శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరము 5 రోజులు జరుపుకుంటున్నాము. రోజు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. భగవద్గీత పఠనం జరుగుతుంది. అసలు కృష్ణాష్టమి అంటే ఎందుకు చేసుకుంటారు? కృష్ణుడు నీలి రంగులో ఎందుకుంటాడు? నెమలి పించం ఎందుకు ధరిస్తాడు? వేణువుకు అర్థం ఏంటి? పాదాలు ఒకవైపు కృష్ణుడు వాలుస్తాడు, దానికి అర్థం ఏంటి? అలా ప్రతి ఒక్కటి అర్థం చెప్తారు. భగవద్గీత శ్లోకాలకు అన్నిటికీ అర్థం చక్కగా వివరిస్తారు. చిన్నారులు అందరూ రోజు నాటకాలు వేసేది, నాట్యాలు చేసేది, పాటలు పాడేది ప్రతిరోజు జరుగుతుంది. మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం.